తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో పాసాలమ్మ అమ్మవారి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ హాజరయ్యారు. ఆయన కార్యక్రమానికి చేరుకున్న వెంటనే ఆలయ కమిటీ పెద్దలు భారీ సంఖ్యలో బాణాసంచ కాల్చి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పాసాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణతో పాటు దాన ధర్మాలు కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పారు. అన్నదానం మహత్తరమైన కార్యక్రమమని, భక్తులు సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు మరింత విస్తృతంగా జరగాలని చెప్పారు.
హలో హలో కాపువారం గ్రామ దేవత.
హలో, క్వాలిటీ సౌండ్ సిస్టమ్ ఆపండి ఒకసారి.
కోలాటం ఆపండి. కోలాటం ఆపనండి. 5 రూపాయలు, 5 రూపాయలు.
బాబు 10 నిమిషాలు పైగా ఆపండి బాబు.
పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అన్నదాన నిమిత్తం ఇబ్బంది పడ్డారు. అలాగే సరే, ఇప్పుడు మనకి చిన్నారావు గారు ఇంటి పేరు ఏంటన్నారు? కాళ్ళ చిన్నారావు గారు 1,00,000 రూపాయలు సరిపోతుంది మాకు, కొంచెం ఏదైనా బడ్జెట్ పెంచమని చెప్పారు. 1,25,000 రూపాయలు ఆయనకి కొంచెం పెంచాను. దాంతో సరిపోతుంది. హ్యాపీగా వెంటనే సపోర్ట్ ఉండటం జరిగింది. సో ఒకసారి ఇలా పెట్టుకోండి. వారికి 1,00,000 రూపాయలు వారికి విరాళాలు ఇప్పుడు వెంటనే అందజేయడం జరిగింది. 25,000 రూపాయలు పంపిస్తాను నేను, వారు సరిపోతుందని చెప్తున్నారు. అది ఇక్కడ ఇస్తూ అలాగే నేను నర్సాపురం కూడా రామాలయానికి 1,00,000 రూపాయలు కోరుకున్న నర్సాపురం ఏదైతే ఉందో అక్కడ కూడా నేను
చాలా బ్యాక్ జరగండి ఇలాగా ఎవడో కొంచెం
కూర్చోరా, కూర్చోమ్మా.
ఎన్ని ఒకసారి వెనక్కి జరగండి అమ్మా, ఎన్ని ఒకసారి వెనక్కి రండి.
మాతృశ్రీ పాదాలమ్మ వారి పొలాలు కావాల్సిందిగా మరి మనం కోరుతున్నాం. పిల్లి శివ గారు 500 రూపాయలు ఇచ్చి పొలాలు కాల్చుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. వారిని వారి కుటుంబాన్ని.